హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మన దగ్గరికి Samsung M31 mobile logo hang complaint తోటి వచ్చింది. సో ఇది చూడండి, ఇక్కడ ఛార్జింగ్ పెడుతున్న ఛార్జింగ్ సింబల్ షో చేస్తుంది తప్ప కానీ ఛార్జింగ్ అయితే లోడ్ కావట్లేదు. దీన్ని మనం ప్రాపర్గా రిపేర్ చేసిన తర్వాత లోగో హ్యాంగ్ వచ్చి ఇక్కడ నుంచి ఛార్జింగ్ ఎక్కుతుంది చూడండి, 21% చూపిస్తుంది చూసారా. అయితే రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమ్స్ అనండి ఇవి సామ్సంగ్ మొబైల్కి, నెక్స్ట్ పోకో, రెడ్మీ ఇటువంటి వీటికి కూడా వస్తూనే ఉంటుంది. అయితే ప్రాబ్లం ఎలా వస్తుంది అంటే, కామన్గా కస్టమర్ రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల దీంట్లోని ఇంటర్నల్గా ఉండే CPU plus RAM balls అనేవి, అంటే ఏదైతే షోల్డర్ అయ్యి ఉంటాయో షోల్డరింగ్ బాల్స్ అన్నీ కూడా డ్రై అయిపోవడం వల్ల సో వీటికి ఆ ప్రాబ్లం అనేది వస్తుందండి. మళ్ళీ ఈ రెండింటిని సపరేట్ చేసి మళ్ళీ యాజ్ it ఈజ్గా మనం బాలన్స్ చేస్తే కంప్లీట్గా ఈ మొబైల్ రెక్టిఫై అవుతుందండి. సో ఇది చూడండి, ఇప్పుడు కస్టమర్కి డేటా లాస్ అవ్వలేదు, కంప్లీట్ డేటా కూడా ఉంది, ప్రాపర్గా మొబైల్ వర్క్ చేస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఉందండి. మీకు కానీ ఇటువంటి మొబైల్స్ ఏమైనా ప్రాబ్లమ్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ను విజిట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇది మేము టైప్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. So thank you for watching.